సార్ గత కొన్నేళ్లుగా రిజర్వేషన్ల అంశం అనేది బంగ్లాదేశ్ ను అసలు కుదిపేస్తూనే ఉంది మధ్యలో కొంత చల్లారినప్పటికీ కూడా మళ్లీ తర్వాత తీవ్ర రూపం దాల్చింది ఈ నాలుగు రోజుల నుంచి చూసుకుంటే దాదాపు నాలుగు వందల నలభై మంది వరకు మరణించారు సార్ ఈ కాల్పుల్లో ఈ గొడవల్లో సో విద్యార్థులైతే మొత్తానికి వాళ్ళ పంతాన్ని నెగ్గించుకున్నారు తొలుత అంటే ఇప్పుడు నేదిగా యూనస్ అయితే నియమితులయ్యారు సార్ అసలు యూనస్ నేపథ్యం ఏంటంటారు ముందుగా యూనస్ గురించి మనం మాట్లాడదామా శ్రీదేవి గారు బంగ్లాదేశ్ లో ఎట్టకేలకు కొత్త ప్రభుత్వము కొలువు తీరబోతుంది ఇది తాత్కాలికమైనటువంటి ప్రభుత్వంగానే ఉంటుంది తర్వాత ఈ ప్రభుత్వము తర్వాత ఎన్నికలను నిర్వహించేదానికి అవకాశం ఉంటుంది మహమ్మద్ యూనస్ ఇప్పుడు ప్రధానిగా ఆ షేక్ హసీనా స్థానంలో రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మహమ్మద్ యూనస్ ఈనా నోబుల్ శాంతి పురస్కార గ్రహిత ఈయన ఏమిటి అని అంటే ఇప్పుడు విద్యార్థి ఉద్యమకారులు అందరూ కూడా హసీనా దిగిపోవాలని కోరుకున్నారు అదే విధంగా అక్కడ సైనిక ప్రమేయం లేనటువంటి ప్రభుత్వం రావాలని కోరుకున్నారు రెండవ అంశం ఏంటంటే మహమ్మద్ యునస్ నాయకత్వం కావాలని కూడా వాళ్ళు కోరుకున్నారు వాళ్ళు అడిగినట్టు వాళ్ళ డిమాండ్ లో ఇది కూడా ఒక అంశంగా ఉంది మహమ్మద్ యునస్ నోబుల్ శాంతి పురస్కార గ్రహితతో పాటుగా ఆయన స్కాట్లాండ్ లో గ్లాస్కో కలోడియన్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ గా కూడా చేశారు ఈయన ఎకనామిక్ ప్రొఫెసర్ కూడా ఆర్థికవేత్త కాబట్టి ఈయన ఆధ్వర్యంలో అయితే ఈ విధమైన యువతకి న్యాయం జరిగేటువంటి విధంగా వాళ్ళు కోరుకునేటువంటి ఒక పాలన అందుతుంది అనేటువంటి విధంగా విద్యార్థులు ఉద్యమకారులు అందరూ కోరుకున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యం అందుకనే అధ్యక్షులు ఇప్పుడు షేక్ హసీనా స్థానంలో మహమ్మద్ యూనస్ నియామకం అనేటువంటి జరిగింది ఇప్పుడు కొంత శాంతించేటువంటి పరిస్థితులు ఇక ఉండొచ్చు ఎందుకంటే కొత్త ప్రభుత్వము ఆల్రెడీ ఇక హసీనా మళ్ళీ అక్కడ రాజకీయాల్లో కూడా జోక్యం చేసుకోరని వాళ్ళ అబ్బాయి ఇప్పుడు ఎప్పటికే ప్రకటించు కూడా ఉన్నారు వాళ్ళ కుటుంబీకులు కూడా ప్రకటించి ఉన్నారు అందుకని ఇక ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్లకు సమైనటువంటి అంశంలో రేగినటువంటి ఉద్యమాలు ఉద్యమాలు అయితే ఆగిపోతాయి కొత్త ప్రభుత్వం ఇప్పుడు చేయాల్సినటువంటి పని ఏమిటంటే ఉన్నటువంటి పరిస్థితుల్లో శాంతియుత వాతావరణం ఉండేటువంటి విధంగా చూడటం అదేవిధంగా ఈ దాడులు ఇవన్నీ జరగకుండా నిలువరించటము ఆ అక్కడ ఎవరైతే మైనారిటీస్ గా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో హిందూస్ అదేవిధంగా దేవాలయాల మీద దాడులు ఇతర ప్రైవేట్ ఆస్తుల మీద దాడులు ఇవన్నీ ముందు ఆగిపోవాల్సినటువంటి పరిస్థితులు తాత్కాలిక ప్రభుత్వం ముందు ఉన్నటువంటి సవాల్ అది వాళ్ళు కోరుకున్నటువంటి వ్యక్తే ఇప్పుడు మహమ్మద్ యూనస్ అధ్యక్షులు కాబట్టి నిరసనకారులు అయితే మరి ఆగిపోయేదానికి అవకాశం ఉండదు నిరసనలు ఉండకపోవచ్చు తర్వాత కొత్త ప్రభుత్వం ఎలాగ ఎన్నికలు ఏంటి వ్యవహారం ఏంది అనేటువంటి దాని మీద ఒక నిర్ణయం తీసుకునే దానికి అవకాశం ఉంటుంది ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం అయితే ఈ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశంలో కూడా మరి తాత్కాలిక ప్రభుత్వం ఏమైనా ఒక డెసిషన్ తీసుకుంటుందా మనం సుప్రీంకోర్టు ఆల్రెడీ తీర్పిచ్చింది ముప్పై శాతం ఇప్పుడు ఏదైతే స్వతంత్ర సమరయోధులకు సంబంధించినటువంటి వాళ్ళు ముప్పై శాతం రిజర్వేషన్ ఐదు శాతానికి తగ్గించారు ఐదు శాతానికి తగ్గిస్తే ఉంది స్వతంత్ర సమన్యూలు అప్పుడు చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబీకులకు సమయం వాళ్ళు వాళ్ళు ఉద్యమాలు చేశారు ఆ అట్లా రెండు వైపు నుంచి కూడా అక్కడ నిరసనలో చెలరేగుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఒక్కసారిగా మరి అకస్మాత్తుగా అయితే శాంతియుత వాతావరణం వస్తుందా రాదా ఇది ఒక పెద్ద సవాలు అక్కడ ప్రభుత్వానికి తాత్కాలిక ప్రభుత్వానికి ఆల్రెడీ మహమ్మద్ యూనస్ గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల తరఫున అనేకమైనటువంటి పోరాటాల్లో ఆయన పాల్గొన్నారు ఆయన ఆయన హసీనా వాళ్ళ నియంతృత్వం వ్యవహారం ఇవన్నీ నేపథ్యంలో ఆయన మీద కొన్ని కేసులు కూడా నమోదు చేశారు డజన్ పైగా కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉంది ఒక ఆరు నెలల పాటు రిమాండ్ ఖైదీగా కూడా ఉన్నారు ఆయన ప్రజా పోరాటాల్లో ఉన్నటువంటి వ్యక్తే ఈ బంగ్లాదేశ్ సంబంధటువంటి ప్రజలేం కోరుకుంటారు యువత ఏం కోరుకుంటున్నారు ఎందుకు ఈ తిరుగుబాటు చేశారు అనేటువంటి విషయం మొత్తం ఒక అవగాహన ఉన్నటువంటి ప్రజా పోరాటాల్లో ఉన్నారు కాబట్టి మహమ్మద్ యూనస్ వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగానే మరి ఈ తాత్కాలిక ప్రభుత్వం పనిచేస్తుందని మనం భావించవచ్చు కొంత శాంతియుత వాతావరణం కొద్ది రోజుల్లో నెలకొనేదానికి అవకాశం ఉండొచ్చు మనము బోర్డర్ లో ఉండేటువంటి మన దేశం కూడా చాలా కీలకమైనటువంటి అంశంలో అన్ని జా దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నారు మనం ఎందుకు అని అంటే ఇప్పుడు ఆవిడ షేక్ హసీనా అక్కడి నుంచి ఆ వచ్చినటువంటి నేపథ్యంలో మనమే షెల్టర్ ఇస్తాం మీరు ఆవిడ లండన్ వెళ్ళాలనే ప్రయత్నం చేసినప్పుడు కూడా అక్కడ నుంచి వాళ్ళకి ఆవిడ గ్రీన్ సిగ్నల్ రాలి మనమే షెల్టర్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది అయితే మనం ఎక్కడా కూడా కొత్త ప్రభుత్వానికి ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు అది అలాగనే హాసీనా ప్రభుత్వానికి అనుకూలం కాదు మనం ఎక్కడ అది వాళ్ళ అంతర్గతమైనటువంటి వ్యవహారం బంగ్లాదేశ్ అంతర్గతమైనటువంటి వ్యవహారం వాళ్ళు ఏం చేసుకున్నా ఎలా చేసుకున్నా మనం అక్కడ ఏర్పడేటువంటి ప్రతి ప్రభుత్వంతో కూడా మనకు సరిహద్దు దేశంగా ఖచ్చితంగా సత్సంబంధాలు కొనసాగుతాయి అనేటువంటి దాని మీద విదేశాంగ మంత్రి నిన్న స్పష్టమైనటువంటి ప్రకటన చేసినటువంటి పరిస్థితి సార్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది అనుకోవచ్చు ఎందుకంటే రిజర్వేషన్ అంశం అనేది అసలు దాదాపు నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఎయిటీ టూ నుంచి నైన్టీ అక్కడక్కడ కొన్ని ఇయర్స్లో జరుగుతూనే ఉన్నాయి కదా మరి ఇప్పటికైనా దీనికి శాశ్వత పరిష్కారం లభిస్తుందా లేదు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా మళ్ళీ విద్యార్థులు మళ్ళీ ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తారా ఇప్పుడు విద్యార్థులు నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తుంది ఎందుకు వాళ్ళు ఈ రిజర్వేషన్లు వద్దు థర్టీ పర్సెంట్ రిజర్వేషన్లు వద్దు ఎవరైతే అప్పుడు బంగ్లా విముక్తి పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి అంటే వారసత్వంగా ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు అనేటువంటి దాని మీద ఇప్పుడు విద్యార్థులు కోరుకుంటున్నటువంటి అంశం ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం మహమ్మద్ యునస్ నేతృత్వంలో ఏర్పడినటువంటి నేపథ్యంలో వాళ్ళ యొక్క ఆకాంక్షలు తెలుసు కాబట్టి నేను అనుకుంటున్నాను ఇప్పుడైతే ఆ రిజర్వేషన్ కి సంబంధించినటువంటి అంశాన్ని తాత్కాలికంగా దాని మీద ఏం డెసిషన్ తీసుకోకపోవచ్చు ఆ రిజర్వేషన్లు ఉండవు అనేటువంటి ప్రకటన ఏదైనా చేయొచ్చు లేకపోతే చేయకపోతే విద్యార్థుల యొక్క ఆగ్రహ వేషాలు ఆగేదానికి అవకాశం ఉండదు కదా వాళ్ళు కోరుకున్నదే ఇది హసీనా ప్రభుత్వం వాళ్ళని ఆ తిరుగుబాటు వెనక ప్రభుత్వానికి వ్యతిరేకంగా రిజర్వేషన్లు వద్దని కదా వాళ్ళ ప్రభావం ఖచ్చితంగా ఈ అంశమేనే డిమాండ్ ఉంది కాబట్టి ఈ రిజర్వేషన్ల మీద తాత్కాలికమైనటువంటి కొంత నిర్ణయం అయినా సరే ఉంటుందని నేను అనుకుంటున్నాను తాత్కాలిక ప్రభుత్వం అయినా సరే దీని మీద ఒక స్పష్టమైనటువంటి వైఖరిని ప్రకటించేదానికి అవకాశం ఉండొచ్చు మళ్ళీ పూర్తి స్థాయి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాని మీద ఆ కార్యాచరణకు వెళ్ళేదానికి అవకాశం ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను మళ్ళీ ఈ అల్లర్లో జరిగేదానికి అవకాశం ఉండకపోవచ్చు వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా ఉద్యమకారులు కోరుకున్నటువంటి విధంగా విద్యార్థులు కోరుకున్నటువంటి విధంగానే మహమద్ యూనస్ నాయకత్వాన్ని కొత్త ప్రభుత్వాన్ని కోరుకున్నారు కాబట్టి ఇంతటితో అల్లర్లు ఆగుతున్నాయి అని మనం భావించు అసలు హసీనాకి ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి సార్ ఎందుకంటే నిజంగా ఒక మనిషి తప్పు చేస్తే ఖచ్చితంగా ఒకసారి కాకపోతే ఇంకోసారి అయినా ప్రభుత్వాన్ని దించే ఆలోచనలు ఉంటారు ఎన్నుకోరు అలాంటిది హసీనా ప్రభుత్వం నాలుగోసారి మొన్న నాలుగోసారి ప్రధానిగా ఎన్నికైనప్పటికీ కూడా ఎందుకు ఆవిడ మీద అంత తీవ్ర వ్యతిరేకత ఉందంటారు మీరు ప్రపంచ దేశాల్లోనే ఎక్కడైనా చూడండి లేకపోతే ఆంధ్రప్రదేశ్ అయినా సరే ఇట్ల దగ్గర నుంచి మీరు గమనిస్తే ఏ పాలకులైనా సరే నియంత పోకడలతో నియంతృత్వంగా వ్యవహరిస్తే అక్కడ ఉండేటువంటి ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా ఎవరైనా ప్రజల అభిప్రాయాలని పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వాళ్ళ మీద ఆ వాళ్ళకుండేటువంటి అధికారాలను ప్రయోగించటము జైళ్ళలో పెట్టడము కేసులు పెట్టడము ఈ విధమైనటువంటి ధోరణి అసీనా కూడా నియంతృత్వ ధోరణికి వ్యతిరేకంగానే ఈ తిరుగుబాటు అని అనుకోవచ్చు ఇప్పుడు వాస్తవంగా ఈ రిజర్వేషన్లు అనేటువంటిది ఆమె తండ్రి దగ్గర నుంచి వచ్చినటువంటి అంశం అప్పుడు రాజకీయంగా ఈ రిజర్వేషన్లు వాస్తవంగా వీళ్ళకు ఉపయోగపడ్డాయి రాజకీయంగా ఆ రోజు ఇప్పుడు అదే ఇప్పుడు షేక్ హసీనా తరం వచ్చేసరికల్లా అదే రిజర్వేషన్లు ఇప్పుడు వాళ్ళకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి రాజకీయంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చింది అందుకని ప్రజాభిప్రాయానికి అనుగుణంగా పాలకులు వ్యవహరిస్తే మాత్రమే ప్రజలు ఆమోదించేదానికి అవకాశం ఉంటుంది నియంతృత్వ పోకడల్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఆమోదించరు ఒక దశ వరకు మీరు కేసుల వల్ల లేకపోతే వాళ్ళని జైల్లో పెట్టడం వల్ల ఒక దశ వరకు నియంత్రించవచ్చు అది దారి పరిధి దాటిందనుకోండి ఈ విధమైనటువంటి తిరుగుబాట్లు వస్తాయి ఆ నియంతృత్వ పోకడలే షేక్ హసీన్ పరిస్థితి రాజకీయ పరిస్థితి తీసుకొచ్చాయని నేను అనుకుంటున్నాను